బెజవాడకు ఆ పేరు ప్రాచీనమైంది. బెజవాడను ఇటీవల విజయవాడగా పిలుస్తున్నారు. బెజవాడ అనే పేరు చాలా ప్రాచీనమైంది. యుద్ధమల్లుడి బెజవాడ శాసనంలో 10వ శతాబ్ది నాటికే బెజవాడ అనే పేరు ప్రసిద్ధి వహించి ఉంది. గుంటూరు జిల్లా చేబ్రోలు నుండి కుమారస్వామి దేవాలయం బెజవాడకు తరలించబడిందని చెబుతూ ఆ శాసనంలో బెజవాడ అని ప్రయోగించబడి ఉంది. జననత చేరబోల నుండి బెజవాడ జాతరకు వచ్చి త్రినయనసుతుడుండు చోటు మెచ్చక తివిరి ఇన్నెలవ చేకుని ఉండే అని ఆ శాసనంలో ఉంది. ఇంత ప్రాచీనమైన బెజవాడ నామాన్ని విజయవాడగా మార్చడం వింతగా ఉంటుంది. నిజానికి వ్యాకరణ దృష్టితో చూస్తే విజయవాడ వైరి సమానమవుతుంది. విజయ శబ్దం విజయదుర్గను బట్టి వచ్చిందని, విజయుడు పాశుపతాస్త్రం కోసం పశుపతిని గూర్చి తపస్సు చేసింది ఇంద్రకీలం మీదనే కనుక విజయనామం విజయవాడకి సార్థకమే అని చెబుతూ ఉంటారు. ఇంద్రకీలం మీద ఉన్న మల్లికార్జున స్వామి మహిమగల స్వామి అని కూడా ప్రసిద్ధి ఉంది. విష్ణుకుండిన వంశీయుడైన నాలుగో మాధవవర్మ ధర్మనిష్టతను నిరూపించే కథ ఒకటి ప్రచారంలో ఉంది. అతని కొడుకు ఒకప్పుడు ఒక పేదరాలి పుత్రుడి మీదుగా రథం పోనివ్వటం వల్ల అతడు మరణించాడు. పేదరాలు పుత్ర మరణ వార్త ప్రభులకు నివేదించగా ప్రభువు విచారణ జరిపి తన కొడుకి దోషిని నిర్ణయించి అతనికి మరణదండన అమలు జరిపించాడట. మాధవవర్మ న్యాయనిష్టతకు మల్లికార్జున దేవుడు సంతోషించి రాజకుమారుణ్ణి పేదరాలి కుమారుణ్ణి బ్రతికించి బెజవాడపై బంగారు వానను కురిపించాడట. ఈ కథలో తెలుసుకోవాల్సిన నీతి తత్కాల ప్రభువు అమలు జరిపిన దివ్యమైన న్యాయం పాలకులకు ఆవశ్యం, అనుసరణీయం అన్నదే. బౌద్ధులు ఆలయ నిర్మాణానికి గుహలు వినియోగించడం పరిపాటే. ఆ సాంప్రదాయం అనుసరించి హిందువులు కూడా గుహాలయాలను నిర్మించడం మొదలుపెట్టారు. అటువంటి గుహాలయాలు ఇంద్రకీల పర్వతం మీద ఉండవల్లి వద్ద మొఘల్ రాజపురంలోనూ కనిపిస్తాయి. ఉండవల్లి గుహాలయంలో ఉన్న అనంతశయన విగ్రహం ఎంతో అందమైంది, మహోన్నతమైంది. విష్ణు కుండినుల కాలానికి చెందిన ఈ ఆలయ శిల్పంలో సౌకుమార్య లాలిత్యాలు తక్కువగా ఉన్న గుహాలయ శిల్ప సాంప్రదాయం హైందవ దేవాలయాల్లో కూడా ప్రాచుర్యం వహించిందనడానికి నిదర్శనంగా ఉంటుంది. మొఘల్ రాజపురం గుహల్లో కనిపించే వినాయక నటరాజాది విగ్రహాలు క్రీస్తుశకము 5వ శతాబ్ది నాటి శిల్ప లక్షణాలను కొన్నింటినీ మనకు పరిచయం చేస్తాయి. మొఘల్ రాజపురం గుహల్లో కనిపించే వినాయక నటరాజాది విగ్రహాలు క్రీస్తుశకము 5వ శతాబ్ది నాటి శిల్ప లక్షణాలను కొన్నింటినీ మనకు పరిచయం చేస్తాయి. ప్రాచీన శిల్పాలతో పాటు నూతన పరిశ్రమలు, వర్తక వాణిజ్యాలు, సిమెంటు కర్మాగారాలు, ఇబ్రహీంపట్నం విద్యుత్క్షేత్రం, వార్తా ప్రచురణ కేంద్రాలు, అచ్చు యంత్రాలు అన్నీ కలిసి విజయవాడని పరమ నాగరిక వాటిగా మలిచివేస్తున్నాయి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.